శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. బుధవారం నిర్వహించిన పుష్పయాగంలో పరిసర ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్లోని ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి రమేష్ బాబు స్థల ప్రాంగణంలో శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీకృష్ణ దీక్ష మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో గత నెల పదహారో తేదీ నుండి ప్రారంభమై ఈ నెల పదమూడో తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. ధనుర్మాస మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బుధవారం ఉదయం నుండి శ్రీ శరణాగతి మండపం వద్ద విశేష పూజలు నిర్వహించారు. గోదాదేవి ఇరవై నాలుగవ పాసురాన్ని ద్రవిడ భాషలో స్తుతించారు. పుష్పయాగంలో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని వివిధ రకాల పుష్పాలను తీసుకువచ్చారు. స్వామి అమ్మవార్లకు పూజలు చేశారు. శ్రీ భగవత్ రామానుజులను పూల పలకిపై అలంకరించి ఘనంగా ఊరేగింపు చేశారు. అనంతరం భక్తులందరికీ తీర్థ అన్న ప్రసాదాలని అందజేశారు. కార్యక్రమాల వివరాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు.
ప్రతి సంవత్సరం ఎనిమిదో తారీఖు ఇరవై నాలుగవ రోజున ఇలాంటి కార్యక్రమాన్ని అద్భుతంగా మన ఆచార్యుల వారు రూపకల్పన చేశారు. ఆ కార్యక్రమం సందర్భంగా ఇవాళ ఈ పుష్పయాగ కార్యక్రమం జరుగుతుంది. ఇవాళ రోజున సుమారుగా ఒక మూడు క్వింటాల పుష్పాలని స్వామికి సమర్పణ చేయటం జరుగుతుంది. ఈ పుష్పాల యొక్క మహోత్సవ సందర్భంగా రేపు జరిగేటువంటి ఎల్లుండు ఎల్లుండు జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి అత్యంత అద్భుతంగా జరుగుతుంది. శరణాగతి గోష్ఠిలో భగవంతుడు వైకుంఠ ద్వారములో నుండి వేంచేస్తూ ఉన్నప్పుడు ఈ జీవులందరినీ తీసుకుని తాము వైకుంఠంలో అడుగు పెడుతూ ఉంటారు. అలాంటి ఉత్సవం రేపు జరిగేటువంటి పదవ తారీఖు రోజు జరుగుతుంది. మరలా పదకొండవ తారీఖు కూడారై మహోత్సవం. మనం చేసేటువంటి కార్యక్రమానికి ప్రధానమైనటువంటి ఉత్సవం కూడారై మహోత్సవం. ఆ కూడారై మహోత్సవాన్ని రేపు అనగా పదకొండు శనివారం తారీఖున ఉదయం పది గంటల దగ్గర నుంచి కూడారై మహోత్సవం ఆరంభమవుతూ ఉంటుంది. చక్కగా సుమారుగా ఒక ఆరు వందల లీటర్ల పాలతో ప్రసాదాన్ని చేయటం జరుగుతుంది. కూడారై పాయసం అత్యంత అద్భుతమైనటువంటి రీతిలో అత్యంత అద్భుతమైనటువంటి రీతిలో ఈ కూడారై మహోత్సవం జరుగుతుంది కనుక ఆ మహోత్సవానికి యావన్ మంది భక్త మహాశయులందరూ విచ్చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నా. ఎందుకంటే గోదా
జై శ్రీమన్నారాయణ. ఈ పుష్పార్చన అడిపోర్తి అడిపోర్తి ఉత్సవం అనేటప్పటికీ స్వామి యొక్క అనేప్పటికీ అమ్మవారు స్వామివారిగా చేరేది ఇది జీవాత్మ పరమాత్మ. జీవాత్మ అంటే ఇరవై ఐదు ఇరవై ఆరో తత్వం పరమాత్మ. ఈ రెండు తత్వాలు ఎల్లుండి కలుస్తాయి. కలిసిన తర్వాత ఈ రెండు తత్వాలు అనుభవించేది కూడారే పాయసాన్ని అనుభవిస్తారు. అంటే స్వామి అమ్మ కలిసి అందరు కూడారై వెళ్ళుం సిరి గోవింద ఉందన్నై పాడి పరయగుండు యాంపరి సమ్మానం నాడు పొగడం పరిసానందాగా సూడకమే తోలుబడియే తోడే సెవుప్పువే పాడకమే అన్నం పరకణం యామణము ఆడ ఇడుపు మదై పిన్నే పారుసోర్ మూడు పేద ముడంగై వഴിవార కురుకురింది. అంటే అమ్మవారు స్వామివారు ఆ రోజున ఈ కూడార పాసన అనుభవించి అందరూ చక్కగా భోగ్యంగా ఆరగిస్తారు. జీవ పరమాత్మలు, జీవుడు పరమాత్మ ఆ రోజు కలిసి ఉంటాయి. జీవాత్మ అనేప్పుడు ఇరవై ఐదు, పరమాత్మ ఇరవై ఆరు తత్వం. ఈ రెండు తత్వాలు ఆ రోజున కలుస్తాయి. తర్వాత కలిసిన తర్వాత ఇప్పటికి పదమూడవ తారీఖున గోదా కళ్యాణం. గోదా కళ్యాణం అమ్మవారి ముప్పై రోజులు వ్రతం.